హలో అండి, నమస్తే. Welcome to my channel Shravanya Sitanagaram Vlogs. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టే హెల్తీ రెసిపీ అండి ఈ pudina rice. మరి ఈ పుదీనా రైస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా బాండీలో ఒక table spoon oil, one tea spoon నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ షాజీరా, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగైదు కాజు పలుకులు, మూడు చీల్చిన పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ కప్ తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక పెద్ద కట్ట పుదీనా ఆకులను తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక కప్పు మిగిలిన రైస్ కానీ అప్పుడే ఉడికించి పెట్టుకున్న రైస్ కానీ వేసి కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసం, కొన్ని పుదీనా ఆకులను వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన healthy and tasty pudina rice ready. Thank you for watching. Please subscribe my channel.